హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకోసం ఒక అద్భుతమైన బ్యూటీ టిప్ని తీసుకొచ్చాను. శనగపిండిలో కేవలం రెండు వస్తువులు కలిపి ముఖానికి రాసుకుంటే మీ చర్మం వజ్రంలా ఎలా మెరిసిపోతుందో ఈ వీడియోలో చూద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన చిట్కాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్దాం. శనగపిండిలో ఈ రెండు వస్తువులు కలిపి ముఖానికి రాసుకోండి ఫ్రెండ్స్, ముఖం వజ్రంలా మెరిసిపోతుంది. వారంలో రెండుసార్లు మీరు దీన్ని ప్రయత్నిస్తే ముఖంపై చాలా మంచి మెరుపు వస్తుంది. మరియు మీకు ఎప్పుడూ పార్లర్కి వెళ్లాల్సిన అవసరం కలగదు. దీని ఫలితాన్ని చూసి మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు కూడా. మరియు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అడుగుతారు, ఈరోజు ముఖానికి ఏం రాసుకున్నావు, ఇంత మంచి మెరుపు ఉంది, ఇంతగా గ్లో అవుతున్నావు అని. ముఖంపై ఎలాంటి మచ్చలు ఉన్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, మంగు మచ్చలు ఉన్నా లేదా ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారిలోనే మాయమైపోతాయి. అంతేకాకుండా మీరీ చిట్కాను మీ చేతులు మరియు మెడపై కూడా ఉపయోగించవచ్చు. దీనివల్ల మీ ముఖ వర్చస్సుతో పాటు మీ చేతులు మరియు కాళ్ల రంగు కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. మరి ఇక్కడ ఈ హోమ్ రెమెడీని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎలా తయారు చేయాలి అనే విషయాలన్నీ నేను వివరంగా పంచుకోబోతున్నాను. కాబట్టి వీడియోని జాగ్రత్తగా చూడండి. ఈరోజు వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది. సరే ఫ్రెండ్స్, ఇక త్వర త్వరగా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఈ శక్తివంతమైన హోమ్ రెమెడీని తయారు చేయటానికి ముందుగా ఇక్కడ ఒక శుభ్రమైన గిన్నెను తీసుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ మీరు వ్యాజ్లిన్ తీసుకోవాలి. వ్యాజ్లిన్ యొక్క ఈ చిన్న డబ్బా కనిపిస్తోంది కదా, ఇది శీతాకాలంలో మీ చర్మంపై ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. శీతాకాలంలో మీ చర్మం చాలా పొడిగా, నిర్జీవంగా మరియు వయసు పైబడినట్టు కనిపిస్తుంటే వ్యాజ్లిన్ ఒక్కసారి వాడటం వల్లనే మీ చర్మంపై చాలా మంచి గ్లో వస్తుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది. అలాగే మీ చర్మంపై ఫైన్ లైన్స్, ముడతలు వస్తుంటే అవి కూడా తొలగిపోతాయి. మరియు ఏ విధంగా అయితే మనం ఈ ఫేస్ ప్యాక్ తయారు చేస్తున్నామో దీనివల్ల మీ చర్మంపై చాలా మంచి మెరుపు వస్తుంది, స్కిన్ గ్లో అవుతుంది. చర్మంపై ఉన్న పొడిబారటం, కాంతిహీనత వంటివి దూరమై చర్మం చాలా బాగా బ్రైటన్ అవుతుంది. చర్మంపై చాలా మంచి నిగారింపు. అంటే మీరు ఒక్కసారి దీన్ని రాసుకుంటే చాలు, దీని రిజల్ట్ చూసి మీరు షాక్ అవుతారు. మీరు కూడా ఆ రిజల్ట్ చూడాలనుకుంటే ఒకసారి నా మాట విని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ చూడండి, మేం కొంచెం వ్యాజ్లిన్ తీసుకున్నాం. ఒక గిన్నెలోకి దాన్ని తీసుకున్నాం. దాంతోపాటు మిత్రులారా, ఇక్కడ మీరు కొబ్బరి నూనె కూడా తీసుకోవాలి. ఇక్కడ మేము సుమారు రెండు నుండి మూడు చుక్కల కొబ్బరి నూనె తీసుకున్నాం. దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇది మీ చర్మాన్ని లోపల నుండి మాయిశ్చరైజ్ చేస్తుంది. నల్లటి మచ్చల్ని, మంగు మచ్చల్ని దూరం చేస్తుంది. దాంతోపాటు కొలాజెన్ను బూస్ట్ చేస్తుంది మరియు చర్మాన్ని కాంతివంతంగా మారుస్తుంది. ఎందుకంటే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి మొటిమలను దూరం చేస్తాయి, మొటిమలతో పోరాడతాయి, మీ చర్మంపై కురుపులు, మొటిమలు రాకుండా చూస్తాయి. ఇక్కడ చూడండి, కొబ్బరి నూనెను మేము బాగా మిక్స్ చేశాం.
ఆ తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కొంచెం శనగపిండి తీసుకోవాలి. ఫ్రెండ్స్, శనగపిండి ఒక న్యాచురల్ క్లెన్సర్లా పనిచేస్తుంది. ఇది మీ చర్మాన్ని లోతుగా శుభ్రపరుస్తుంది, అధిక జిడ్డును తొలగిస్తుంది, మచ్చలు మొటిమలను తగ్గిస్తుంది, చనిపోయిన చర్మ కణాలను అంటే డెడ్ స్కిన్ సెల్స్ని తొలగిస్తుంది, ముఖం యొక్క రంగును మెరుగుపరుస్తుంది, చర్మాన్ని మృదువుగా మరియు కాంతివంతంగా చేస్తుంది. ఎందుకంటే ఇందులో క్లెన్సింగ్, ఎక్స్ఫోలియేటింగ్, యాంటీ బ్యాక్టీరియల్ మరియు మాయిశ్చరైజింగ్ గుణాలు ఉంటాయి. ఇవి మీ చర్మం నుండి ట్యానింగ్, ఫైన్ లైన్స్ మరియు ముడతలను దూరం చేస్తాయి. ఒకవేళ మీ చర్మంపై మొటిమలు ఎక్కువగా వస్తుంటే వాటిని కూడా ఇది నయం చేస్తుంది. సో ఇక్కడ మేము కొంచెం శనగపిండి తీసుకున్నాం. ఇప్పుడు కొబ్బరి నూనె మరియు వ్యాజ్లిన్తో కలిపి దీన్ని బాగా మిక్స్ చేయాలి. దీంతోపాటు ఫ్రెండ్స్, ఇక్కడ మీరు పచ్చిపాలు తీసుకోవాలి. ఎందుకంటే పచ్చిపాలల్లో లాక్టిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర పచ్చిపాలు లేవనుకోండి, అప్పుడు మీరు కాచిన పాలను కూడా ఉపయోగించవచ్చు. కానీ అవి చల్లగా ఉండాలి. ఎందుకంటే కాచిన పాలల్లో లాక్టిక్ యాసిడ్ పరిమాణం తగ్గిపోతుంది. అదే పచ్చిపాలలో అయితే లాక్టిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి పచ్చిపాలు తీసుకోవటానికే ప్రయత్నించండి. లేని పక్షంలో కాచిన పాలు కూడా తీసుకోవచ్చు. ఇది మీ చర్మాన్ని లోతుగా శుభ్రపరుస్తుంది. మీ చర్మంపై పిగ్మెంటేషన్, మంగుమచ్చలు లేదా నల్లటి మచ్చలు ఉంటే వాటిని దూరం చేస్తుంది, క్రమంగా మాయం చేస్తుంది మరియు చర్మంపై చాలా మంచి మెరుపును కూడా తీసుకొస్తుంది. ఇక్కడ చూడండి, పచ్చిపాలను మేము శనగపిండితో బాగా మిక్స్ చేశాం. మీరు దీన్ని ఎంత బాగా మిక్స్ చేస్తే మీకు అంత మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అందుకే ఇక్కడ మేము దీన్ని చాలా బాగా మిక్స్ చేస్తున్నాం. ఇది బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేయాలి. ఇక్కడ మనం చిటికెడు పసుపు మాత్రమే తీసుకోవాలి. మనం సాధారణంగా వంటల్లో వాడే పసుపే తీసుకోవచ్చు, కానీ చాలా తక్కువ మోతాదులో, అంటే చిటికెడు మాత్రమే వేయాలి. పసుపు వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. ఆ తర్వాత ఇక్కడ మీరు తేనెను తీసుకోవాలి. తేనె మీ చర్మాన్ని కాంతివంతంగా మార్చడమే కాకుండా చర్మాన్ని టైట్ చేస్తుంది, ముఖంపై ఉండే ఫైన్ లైన్స్ మరియు ముడతలను తొలగిస్తుంది. అలాగే మీ చర్మంపై ఒక అద్భుతమైన గ్లోను తీసుకొస్తుంది. ఒకవేళ మీ చర్మం చాలా ఎక్కువగా పొడిబారుతుంటే దాన్ని కూడా ఇది నయం చేస్తుంది. చర్మంపై ఉండే తేమను లాక్ చేసి చర్మాన్ని మాయిశ్చరైజ్గా ఉంచుతుంది. సో ఇక్కడ మేము దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాం. ఫ్రెండ్స్, మన ఫేస్ ప్యాక్ ఇప్పుడు తయారైపోయింది. అయితే దీన్ని ఎలా అప్లై చేయాలి అనేది తప్పకుండా చూడండి. అన్నింటికంటే ముందు మీ చర్మాన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. మీ చర్మంపై ఎలాంటి మేకప్ ఉండకూడదు. ఇక్కడ నా ముఖం మీద మేకప్ అయితే లేదు, కానీ మాయిశ్చరైజర్ ఉంది కాబట్టి దాన్ని మనం క్లీన్ చేసుకుందాం. ఇక్కడ ఒక వైట్ వైప్ సహాయంతో మేము ముఖాన్ని బాగా క్లీన్ చేసుకుంటున్నాం. చర్మాన్ని శుభ్రంగా కడుక్కోవటం చాలా ముఖ్యం. ఆ తర్వాతే ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మేము చర్మాన్ని బాగా క్లీన్ చేసుకున్నాం. పేరుకుపోయిన మురికినంతటినీ తొలగించేశాను. ముఖం ఇప్పుడు చాలా శుభ్రంగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరిక్కడ గమనించవచ్చు, నా చేతికి మరియు ముఖం చర్మానికి ఎంత తేడా కనిపిస్తుందో.
ఇప్పుడే చూడండి దీని రిజల్ట్ ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ని ముఖంపై అప్లై చేసుకుందాం. చర్మానికి ఒక మందపాటి పొరలాగా అంటే థిక్ లేయర్ లాగా దీన్ని అప్లై చేయాలి. ఇంకో విషయం కూడా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో మీకు చెబుతూనే ఉంటాను, మీ చర్మంపై మీరేదైనా సరే, అది హోమ్ రెమెడీ కావచ్చు లేదా ఏదైనా క్రీమ్ కావచ్చు, అప్లై చేసే ముందు మాత్రం మొదటిగా ప్యాచ్ టెస్ట్ తప్పకుండా చేసుకోండి. ఇక్కడ ప్యాచ్ టెస్ట్ ఎలా చేయాలంటే మెడ భాగం వైపున కొంచెం ప్యాక్ రాసి కాసేపు అలాగే వదిలేయాలి. ఒకవేళ మీ చర్మానికి మంటగా అనిపించినా, ఎర్రటి దద్దుర్లు వచ్చినా లేదా దురదగా అనిపించినా మీరు ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేయకూడదు. నిజానికి ఇందులో మేం మీకు హాని చేసే వస్తువులేమీ వాడలేదు, అన్నీ సహజమైనవే. కానీ మనకు ఏది సరిపడదు అనేది తెలుసుకోవటం కోసం ప్యాచ్ టెస్ట్ చేయటం మంచిది. మీకు ఏ వస్తువు పడదు అని తెలిస్తే దాన్ని స్కిప్ చేయండి, ఇందులో కలపకండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మేము దీన్ని బాగా అప్లై చేసుకుంటున్నాం. నేను దీన్ని అప్లై చేసేలోపు మీరు నాకు ఒక కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి, మీరు నన్ను ఏ నగరం నుండి, ఏ దేశం నుండి చూస్తున్నారని. నా వీడియోలు మీ వరకు చేరుతున్నాయని తెలుసుకోవటం నాకు చాలా సంతోషాన్నిస్తుంది. అలాగే మీ పేరు కూడా తప్పకుండా చెప్పండి, తద్వారా నేను మీకు thanks చెప్పగలుగుతాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మాటల్లోనే మేము దీన్ని ముఖమంతా కూడా బాగా అప్లై చేసుకున్నాం. మీరు దీన్ని మీ మెడ భాగంలో కూడా బాగా అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్యాక్ బాగా అప్లై చేయటం పూర్తయిన తర్వాత మీరు ఏం చేయాలంటే సుమారు మూడు నుండి నాలుగు నిమిషాల పాటు లేత చేతులతో మసాజ్ చేయాలి. దీనివల్ల మీ చర్మంపై ఉన్న కాంతిహీనత, పొడిబారటం అన్నీ దూరమైపోతాయి. అంటే చనిపోయిన చర్మ కణాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. దాంతోపాటు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కూడా క్లీన్ అయిపోతాయి. ఒకవేళ మీ ముఖంపై అనవసరమైన వెంట్రుకలు ఉంటే అవి కూడా ఈ రెమెడీ ద్వారా సులభంగా తొలగిపోతాయి. మీరు మసాజ్ చేస్తున్న కొద్దీ ఆ చిన్న చిన్న వెంట్రుకలు రాలిపోతాయి. అలాగే మీ చర్మంపై చాలా మంచి నిగారింపు వస్తుంది. చర్మం అద్భుతంగా గ్లో అవుతుంది. పొడిబారటం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మీ చర్మంపై మచ్చలు ఉన్నా లేదా చర్మం అక్కడక్కడ రంగు మారి అనీవెన్గా ఉన్నా సరే అది కూడా తగ్గిపోతుంది. ఇక్కడ మీరు సుమారు మూడు నుండి నాలుగు నిమిషాల పాటు మసాజ్ చేయాలి. మసాజ్ ఎప్పుడు కూడా పై దిశలో అంటే అప్వర్డ్ డైరెక్షన్లో మరియు సర్క్యులర్ మోషన్లో చేయాలి. ఈ విధంగా మీరు మసాజ్ చేయాల్సి ఉంటుంది. మీరు పది పది సార్లు లెక్క పెట్టుకుంటూ మసాజ్ చేయండి. పదిసార్లు ముక్కు చుట్టూ, పదిసార్లు నుదుటి మీద, పదిసార్లు గడ్డం భాగంలో. ఈ విధంగా మీరు మసాజ్ చేస్తే అది రిపీటెడ్గా అవుతుంది. ఇలా మూడు నుండి నాలుగు సార్లు పది పది చొప్పున లెక్క పెట్టుకుంటూ చేస్తే మీ చర్మానికి చాలా మంచి మసాజ్ అవుతుంది. చర్మంపై అద్భుతమైన గ్లో వస్తుంది. దీనివల్ల బెస్ట్ రిజల్ట్స్ పొందాలి అంటే మీరు వారానికి రెండుసార్లు దీన్ని అప్లై చేయాలి.
నేను చెప్పిన పద్ధతిలోనే వారానికి రెండుసార్లు వాడి చూడండి. మీ చర్మం చాలా కాంతివంతంగా మారుతుంది. ఇక్కడ చూడండి, మూడు నుండి నాలుగు నిమిషాలైపోయింది. బాగా మసాజ్ చేశాం. ఆ తర్వాత ఈ విధంగా తొలగించాలి. ఇక్కడ ఒకసారి మీరు వెట్ వైప్ కానీ లేదా ఈ విధంగా స్పాంజ్ సహాయంతో ప్యాక్ను తుడిచేసేయండి. బస్, ఈ విధంగా చర్మాన్ని క్లీన్ చేసుకోవాలి. ఆ గ్లో మీరు చూడవచ్చు. చర్మం ఎంత అద్భుతంగా కాంతివంతంగా మారిందో చూడండి. దీని రిజల్ట్ చాలా బాగా వచ్చింది కదా. చర్మంపై మెరుపును మీరు గమనించే ఉంటారు. ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో. నా చర్మం ఎంత బాగా బ్రైటన్ అయిందో చూడండి. మొదట్లో చర్మం కొంచెం డల్గా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం చాలా మంచి గ్లో వచ్చింది. ఇది చూడండి, ఎంత అద్భుతమైన రిజల్ట్. ఇక అంతే, ఈ విధంగా మీ చర్మాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్పంజ్ సహాయంతో బాగా క్లీన్ చేస్తున్నాను. దీనివల్ల నీరు తక్కువగా ఖర్చవుతుంది. అలాగే మీకు రిజల్ట్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ముఖాన్ని బాగా క్లీన్ చేసుకున్నాం. దీని తర్వాత మీరు మామూలు నీటితో ముఖం కడుక్కోవాలి. ఆ తర్వాత మీరు మీ చర్మానికి రాసుకునే మాయిశ్చరైజర్ లేదా క్రీమ్ ఏదైనా సరే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే ఒకసారి దీన్ని తప్పకుండా ట్రై చేసి చూడండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా తప్పకుండా షేర్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, కేవలం ఇంట్లో ఉండే వస్తువులతోనే మీ ముఖాన్ని వజ్రంలా ఎలా మెరిపించుకోవచ్చో. ఈ చిట్కా మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ ప్రయోజనాన్ని పొందుతారు. మరియు ఇలాంటి మరెన్నో సహజ సిద్ధమైన బ్యూటీ టిప్స్, హెల్త్ రెమెడీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మేం పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది. మీరు ఏ ఊరి నుండి మన వీడియో చూస్తున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.